ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, రేపే గురు పౌర్ణమి, నాకు ఎంతో ఇష్టమైన రోజు. ఈ శుభదినాన ఈ చిన్న మంత్రాన్ని పఠించు బిడ్డ. నువ్వు కోరింది, నీకు కావాల్సింది, నువ్వు ఆశపడేది ఏదైనా సరే నీ వద్దకు వచ్చేలా చేస్తాను. నమ్మి నమ్మకంతో చెప్పుకొని చూడు తల్లి, తరువాత ఫలితాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు చెప్పబోయే ఆ సందేశం ఏంటి, ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. తల్లి, నువ్వు కష్టాలతో సతమతమవుతున్నావు కదా, బాధలతో బాధపడుతున్నావు కదా, దిగులు పడకమ్మా. నీకు కావలసిన మంచి సందేశాన్నే ఈ రాత్రికి నీ ముందు తీసుకొచ్చాను. త్వరలోనే నీ కోరికలు తీర్చడానికి, నీ కోరికలు తీరడానికే నేను ఈ శక్తివంతమైన మంత్రాన్ని ఈరోజు నీ వద్దకు తీసుకొచ్చాను బిడ్డ. అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనమైతే తెలుసుకుందాము. చాలామంది కూడా ఎన్నో కష్టాలతో బాధలతో సతమతమవుతూ ఉంటారన్నమాట. ఎన్నో రోజుల నుంచి బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నాకు ఎప్పుడు నా కోరికలు తీరుస్తావు, నా సమస్యలను ఎప్పుడు తీరుస్తావు తండ్రి, ఇక నా జీవితం అంతా ఇంతేనా అని చెప్పి ఎంతోమంది అయితే ఎన్నో రకాలుగా బాబాను ప్రార్థిస్తూ ఉంటారు. మరి వాళ్ళందరికీ బాబా ఇచ్చే సమాధానం ఈ మంత్రమేనన్నమాట. ఇది అందరికీ తెలిసిందేనండి. ఎంతోమంది జీవితాలను కూడా మార్చిన మంత్రం అన్నమాట ఇది. ఇది మీరు ప్రతి గుడిలో కూడా బాబా గుడిలో రాసే ఉంటారు, మీరు చూసుంటారు, కానీ గుర్తించడం లేదు. కానీ ఈ మంత్రాన్ని మాత్రం మీరు ప్రతిరోజు ఒక 5 సార్లు చెప్పుకుని చూడండి. మనస్ఫూర్తిగా బాబాని తలుచుకొని మీ మనసు నిండా బాబా రూపాన్ని నింపుకొని చెప్పుకోండి, తప్పకుండా మంచిగా అయితే ఉంటుంది. రేపు గురు పౌర్ణమి, రేపటి నుంచే స్టార్ట్ చేసి చూడండి. వరుసగా 5 రోజులు చెప్పుకోండి ఫ్రెండ్స్, 5 సార్లు చెప్పుకోండి. ఈ 5 రోజుల్లోనే మీ కోరిక తీరుతుందన్నమాట. నమ్మకంతో చేసిన వాళ్ళకి మాత్రమే తీరుతుంది. ఏదో జరుగుతుందిలే, బాబా ఏం చేస్తారో చూద్దాంలే అనుకుంటే మాత్రం జరగదండి. ఇది నేను 100% చెప్పగలను. కాబట్టి నమ్మి నమ్మకంతో బాబాగారు ఉన్నారు, బాబాగారు నా కోరికలను తీరుస్తారు, నన్నే చూస్తున్నారు అని చెప్పి అనుకుని మంత్రాన్ని చెప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీ కోరికను తీరుతుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి, పొద్దున చెప్పుకోవాలా, సాయంత్రం చెప్పుకోవాలా, మధ్యాహ్నం చెప్పుకోవాలంటే మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు మనస్ఫూర్తిగా బాబాను తలుచుకొని చెప్పుకోండి, చాలా మంచిది. మన కోరికలు కొన్ని రోజుల్లోనే తీరుతున్నాయంటే అంతకన్నా భాగ్యం ఏముంది చెప్పండి. కాబట్టి నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ కోరికను తీరుతుందనమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఏది కాదని బాబాగారి నామంలో ఒక నామం లానేది. అది ఏంటి అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఇదేనండి ఆ మంత్రము. మరొకసారి చెప్పనా? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయిక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. చూశారు కదండి, అది మంత్రము. ఈ శక్తివంతమైన ఆ సాయినాథ్ మహారాజ్ కీ జై అన్న ఈ చిన్న మంత్రాన్ని మీరు ప్రతిరోజు చెప్పుకోండి. ఇది నోరు తిరగదు అని ఎవ్వరు ఉండరు అనమాట. ఎందుకంటే బాబాను పూజించే ప్రతి ఒక్కరికి కూడా ఈ మంత్రం గురించి తెలిసే ఉంటుంది. బాబాకి పూజ చేసేప్పుడు కానివచ్చు, లేదు అంటే బాబా గారి గుళ్ళో హారతి ఇచ్చే సమయంలో కానీ ఎప్పుడైనా కానీ ప్రతిరోజు చెప్తూనే ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ చెప్పుకోదగిలిందే, గుర్తు లేదు అన్నదానికి కూడా మాటకి చోటే ఉండదన్నమాట. ప్రతి ఒక్కరికి మనసులో అది ముద్రించుకుపోతుంది. అంత శక్తివంతమైన మంత్రం ఇది, అందరికీ గుర్తుండిపోతుంది. బాబాని మన మనసులో నిలుపుకున్నామంటే బాబా ప్రతి ఒక్క నామం అనేది మన గుండెల్లో ఉండిపోతుంది అనమాట. అలాంటిది ఈ మంత్రం గుర్తుండదా చెప్పండి? ఇది గుర్తు పెట్టుకొని మనం చెప్పుకోగలిగాము అంటేనే సగం మన కోరికలు తీరిపోయినట్టేనండి. ఎందుకంటే చెప్పిన ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోలేరనమాట. మర్చిపోవడం కానీ, లేదంటే ఒకరోజు చెప్పుకుంటే ఇంకో రోజు మర్చిపోవడము, ఇలా ఏదో ఒక పని రావడము, లేదంటే వాయిదా పడడం, ఇట్లా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుందన్నమాట. అసలు మనం ఎలాంటి ఆటంకాలు లేకుండా చెప్పుకున్నామంటే ఆ సాయినాథుని అనుగ్రహం మనకు కలిగినట్టే. ఒక్కసారి చెప్పుకున్నామంటే సగం ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ అయిపోయినట్టేను. మరి నమ్మకంతో నమ్మి చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.